Swero circle అభివృద్ధిలో మరో ముందడుగు. దహేగాం మండల కమిటీ ఎన్నికలు విజయవంతం. ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలంలో స్వేరో మండల కమిటీ ఎన్నికలు విజయవంతంగా పూర్తయ్యాయి. రాష్ట్ర అధ్యక్షులు చిలకబత్తిని వీరయ్య ఆదేశానుసారం జిల్లా అధ్యక్షులు డోంగ్రే సురేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఎన్నికల్లో దుర్గం రవి మండల అధ్యక్షుడిగా, డోంగ్రే సాయి ప్రధాన కార్యదర్శిగా, గొర్లపల్లి ఆనందరావు ఉపాధ్యక్షుడిగా, కంబాల శేఖర్ జాయింట్ సెక్రటరీగా, అల్లూరి రాజేందర్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా, కుమ్మరి రాజన్న సలహాదారుగా ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు స్వేరో ఉద్యమం సాంఘిక మార్పు కోసం కృషి చేస్తుందని, మండల కమిటీలు గ్రామస్థాయి మార్పుకు దోహదం చేస్తాయని అన్నారు. ఎన్నికైన అధ్యక్షులు, కార్యదర్శి సన్మానించారు. కార్యక్రమంలో స్వేరో నాయకులు, యువత పాల్గొన్నారు.
దహేగాం మండల Swero మండల అధ్యక్షుడిగా దుర్గం రవి గారు ఎన్నికయ్యడం జరిగింది. ఆయనను మన శాలువతో సత్కరిస్తున్నాం.